శ్రీ మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం 2019 నవంబర్ నెల రాశి ఫలాల్లో భాగంగా మిధున రాశి వారికి ఎలా ఉంటుందనేటువంటిది తెలుసుకుందాం. మిధున రాశి అనగానే మృగశిర 3, 4 పాదాలు, ఆరుద్ర 1, 2, 3, 4 పాదాలు, అలాగే పునర్వసు 1, 2, 3 పాదాల వరకు మనం మిధున రాశి కింద పరిగణిస్తాం. అయితే ఈ మిధున రాశి వారికి ప్రధాన గ్రహాలైనటువంటి రాహువు జన్మరాశిలో సంచారం చేస్తున్నాడు. అలాగే సప్తమ రాశిలో గురుడు, శని, కేతువులు సంచారం చేస్తున్నారు. ఈ ప్రధాన గ్రహాల యొక్క ఈ గ్రహ సంచారం ఈ మిధున రాశి వారికి ఈ నవంబర్ నెలలో ప్రధానమైన ఫలితాలను నిర్దేశిస్తోంది. మిగిలిన గ్రహాలు రవి, కుజ, బుధులు కొంతకాలం పాటు పంచమ స్థానంలో, తరువాత ఆరవ స్థానంలో సంచరించటం అనేటువంటిది ఈ నవంబర్ నెల ప్రధానమైనటువంటి ఫలితాలని నిర్దేశిస్తోంది. ఇక ఈ మిధున రాశి వారికి ఈ నెలలో మంచి ఆదాయ మార్గాలు చాలా బాగుంటాయి. అనుకోకుండా పదవి, అలాగే అనుకోకుండా మంచి రాజయోగం లభించేటువంటి పరిస్థితి గోచరిస్తోంది. షష్ఠ స్థానంలోంచి గురుడు సప్తమ భావంలో ప్రవేశించటం వలన అనుకోని ఆ తేజస్సు, ఆరోగ్యం ఈ మిధున రాశి వాళ్ళకి వనగూడటం అనేటువంటిది గొప్ప విశేషంగా చెప్పబడుతోంది. అయితే ఈ సప్తమ స్థానంలో శనికేతువుల సంచారం, లగ్నంలో రాహుగ్రహ సంచారం ఉండడం వలన కొద్దిపాటి విచిత్రమైనటువంటి పరిస్థితులు మిధున రాశి వాళ్ళకి ఈ మాసంలో గోచరిస్తున్నాయి. అంటే స్పష్టంగా చెప్పాలంటే ఆదాయ వనరులు బాగుంటాయి, వ్యాపారస్తులకు వ్యాపార వృద్ధి బాగుంటుంది, విద్యార్థులకి విద్యాభివృద్ధి బాగుంటుంది. కానీ విచిత్రంగా అనుకోని సమయాల్లో చిన్న గ్రహాలైనటువంటి అంటే రవి, కుజ, బుధులు ఏవైతే ఉన్నాయో ఈ గ్రహాల యొక్క వ్యతిరేక స్థితి వలన, అంటే పంచమ షష్ఠ స్థానాల్లో సంచరించడం వలన కొద్దిపాటి అనారోగ్య బాధలు సూచించబడుతున్నాయి. అంటే ఈఎన్టీ సమస్యలు కానీ, మెడనొప్పి, నడుంనొప్పి, శిరోబాధ అంటే తలనొప్పి వంటి అనారోగ్య సమస్యలు, గొంతుకు, చెవు, ముక్కు, గొంతుకు సంబంధించిన సమస్యలు వచ్చేటువంటి పరిస్థితి ఈ నెలలో గోచరిస్తోంది. ఇక ఈ మిధున రాశి వాళ్ళకి సప్తమ స్థానంలో శని సంచారం వలన భాగస్వాముల నుంచి కొంత విభేదాలు చోటు చేసుకుంటాయి. అయినప్పటికీ కూడా గురుగ్రహ అనుగ్రహంతో మీ వాక్చాతుర్యంతో ఆ విభేదాలని తప్పించుకోవటానికి మీకున్న వాక్పటిమ, వాక్చాతుర్యంతో చక్కగా వాటి నుంచి తప్పించుకోగలుగుతారు, ఆ ఇబ్బందుల నుంచి బయటపడగలుగుతారు. అయితే ముఖ్యంగా మిధున రాశి వాళ్ళకి చెప్పవలసిన అంశం ఏంటంటే, జీవిత భాగస్వామిలో మీరు కొంచెం విభేదించటం అనేటువంటిది తగ్గించుకోవటం ఎంతో మంచిది. కారణం ఏంటంటే మీరు ఆలోచించే విధానం కరెక్ట్ అయినప్పటికీ కూడా అర్థం చేసుకోవాల్సిన పరిస్థితి ఎదుటివారికి కూడా ఉంటుంది. అంతేకాకుండా మీరు సంతానం విషయంలో కానీ, జీవిత భాగస్వామి విషయంలో కానీ, స్నేహితుల విషయంలో కానీ, బంధువుల విషయంలో కానీ ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే మీరు ఎంత ఖచ్చితంగా, నిక్కచ్చిగా, స్పష్టంగా, నిజాయితీగా, సూటిగా చెప్పినప్పటికీ కూడా అందరూ అలా ఉండాలనే రూలేమీ లేదు కాబట్టి కొంత అపార్థం చేసుకునేటువంటి పరిస్థితి, మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నాడు అనేటువంటి మాటలు ఈ మాసంలో మీరు వినవలసినటువంటి పరిస్థితి గోచరిస్తోంది. కారణం ఏంటంటే, ఉదాహరణ చెప్పాలంటే ఒక చేదు నేతి బీరకాయను తీసుకెళ్ళి గంగానదిలో ముంచినంత మాత్రంతో దాని చేదు పోవటం అనేటువంటిది జరగదు. అలాగే అందరూ సూటిగా, స్పష్టంగా, ముక్కుసూటిగా ఉండాలి, ఏ లోపం ఉండకూడదు, వంక అనేది కనపడటానికి వీల్లేదు అనేటువంటి మాటలు మీ నోటి నిమ్మట రావడం వలన అయిన వాళ్ళ నుంచి మీకు కొంత వ్యతిరేకత వచ్చేటువంటి పరిస్థితి ఈ మాసంలో గోచరిస్తోంది. కనుక మీరు ఎటువంటి పరిస్థితుల్లోనూ కొద్దిగా ఓర్పుతో, సహనంతో ఎదుటివారిని అర్థం చేసుకునే ప్రయత్నం చేయటం అనేటువంటిది ఈ మాసంలో మీకు చెప్పదగినటువంటి ముఖ్యమైన సూచన. ఇకపోతే స్త్రీ సంతానం పట్ల ఎక్కువ ఆపేక్ష ఈ నెలలో మీరు కనబరుస్తారు. ఆ సంతానం కూడా మంచి అభివృద్ధి చెందుతుంది. అలాగే ఇంట్లో శుభకార్యాలు జరుగుతాయి. ఈ శుభకార్యాల నిమిత్తం డబ్బు మంచినీళ్ల ప్రాయంగా ఖర్చు అవుతుంది. అంటే మీరు ఖర్చు పెట్టేటప్పుడు ఆలోచించి ప్రణాళికాబద్ధంగా ఖర్చు చేసి ప్రణాళికాబద్ధంగా సంపాదించే మనస్తత్వం కలిగినటువంటి మిధున రాశి వాళ్ళకి ఈ ఖర్చులు ఏవైతే ఉన్నాయో ఈ మాసంలో మీకు అదుపులో ఉండవు. ఖచ్చితంగా డబ్బు మంచినీళ్ళ ప్రాయంగా ఖర్చు అవుతుంది. అయినప్పటికీ కూడా శుభకార్యాల నిమిత్తం మీ కుటుంబ సభ్యుల కోసం, మంచి ధర్మకార్యాల కోసం, పుణ్యకార్యాల కోసం ఖర్చు చేయటం అనేటువంటిది మీకు ఎంతో ఆనందాన్ని, మానసిక తృప్తిని ఇవ్వడం అనేటువంటిది ఖచ్చితంగా జరుగుతుంది. ఇకపోతే ఈ నెలలో మీకు ముఖ్యంగా చెప్పవలసిన ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే, మిమ్మల్ని వెతుక్కుంటూ వచ్చినటువంటి అవకాశాలని మీరు అనుమానంతో కానీ భయంతో కానీ చేజార్చుకునేటువంటి పరిస్థితులు ఉంటాయి. కాబట్టి ఒక నిర్ణయం తీసుకునేటప్పుడు కాస్త ఆచితూచి నిర్ణయం తీసుకోవడం అనేటువంటి విషయం చెప్పదగినటువంటి ముఖ్యమైన సూచన. ఇకపోతే మీకు ఈ మాసంలో ప్రయాణాలు చేస్తారు. ఈ ప్రయాణాలు కూడా మీకు లాభదాయకంగానే ఉంటాయి. పిక్నిక్లు, విహారయాత్రలు, విందు వినోద కాలక్షేపాలు చేస్తారు. ఈ విందు వినోద కాలక్షేపాలు మీకు ఎంతో ఆనందాన్ని ఇస్తాయి. ముఖ్యంగా ఈ మిధున రాశి వాళ్ళు గురుగ్రహ అనుగ్రహం కోసం గురువారం నాడు ముఖ్యంగా శ్రీశైలం, శ్రీకాళహస్తి, కాశీ వంటి శైవ క్షేత్రాలని దర్శించటం వలన గురుడి అనుగ్రహం వలన మిగతా గ్రహ దోషాలు తొలగిపోయి చక్కటి ఐశ్వర్యం, మంచి సంతాన పురోగతి కలిగేటువంటి పరిస్థితి ఈ మాసంలో గోచరిస్తోంది. అంటే సంతానపరంగా మంచి శుభవార్తలు వింటారు, సంతాన పురోభివృద్ధి చూసి సంతోషిస్తారు. అంతేకాకుండా ఈ గురుగ్రహ అనుగ్రహం కోసం మీరు ఒక రావి చెట్టుకి గురువారం నాడు నీళ్లు పోయటం కానీ, రావి చెట్టు చుట్టూతా ఒక 3 సార్లు ప్రదక్షిణం చేయటం కానీ చేసేటట్లయితే మీకు గురు అనుగ్రహం లభించడం వలన మిగతా గ్రహాల యొక్క కొద్దిపాటి దోషాలు ఏవైతే ఉంటాయో అవి పోయి మీకు మంచి శుభాలు కలిగేటువంటి పరిస్థితి ఈ నవంబర్ నెలలో స్పష్టంగా గోచరిస్తోంది. ఇకపోతే జన్మరాశిలో రాహువు, సప్తమ రాశిలో కేతువు సంచరించటం వలన మీకు కొద్దిపాటి కాలసర్పదోషం ఉండి కొంచెం అనుకోని అవాంతరాలు, రావలసిన యోగాలు ఆలస్యం అవటం అనేటువంటిది జరుగుతుంది. గతంలో నేను చెప్పినప్పుడు మీరు కాలసర్పదోషాన్ని శాంతి పూజ చేయించుకుంటే ఓకే. ఒకవేళ చేయించుకోని పక్షంలో కనీసం ఈ మాసంలో అయినా సరే కాలసర్పదోష శాంతి పూజని మీరు చేయించుకోండి. అంత దూరం గనక వెళ్ళలేకపోయేటట్లయితే ఈ కాలసర్పదోషానికి శాంతి శ్రీకాళహస్తిలో జరిపించుకోవాలి. ఒకవేళ అంత దూరం వెళ్ళలేకపోయినట్లయితే మీరు మీ దగ్గరలో ఉన్న శివాలయంలో షణ్ముఖ, సుబ్రహ్మణ్య, కుమారస్వామి అనేటువంటి పేర్లు కలిగిన బ్రాహ్మణుడికి కానీ, పెళ్లి కాని బ్రహ్మచారి అయినటువంటి బ్రాహ్మణుడికి కానీ, లేని పక్షంలో ఒక ఎర్రటి బ్రాహ్మణుడికి కానీ మెరూన్ కలర్ వస్త్రాల జతని, ఒక వెండి నాగ పడిగని గనక దానం చేయగలిగితే మీకు కాలసర్ప దోష శాంతి జరిగి మీకు రాహుకేతువుల అనుగ్రహం లభించటంతో ఈ నవంబర్ నెల మీకు ఎదురులేని విజయాలు చేకూర్చి పెట్టుతుందంటంలో ఏమాత్రం సందేహం లేదు. ఇకపోతే మంచి క్రియేటివిటీ ఉన్నటువంటి మీకు ఇందాక నేను చెప్పినట్లుగా అనవసరమైన భయాలు, అనుమానాలకి గురి కాకుండా వెతుక్కుంటూ వచ్చినటువంటి అవకాశాలని వినియోగపెట్టుకోవడం వలన నూతన వ్యాపారాలు, నూతన అవకాశాలు, నూతన కాంట్రాక్టులు, కొత్త కొత్త విషయాల్లో మీరు ప్రవేశించి అఖండమైన విజయాల్ని ఈ నవంబర్ నెలలో నమోదు చేసుకోగలుగుతారు. ఇకపోతే రవిగ్రహ అనుగ్రహం కోసం మీరు ప్రతిరోజు ఉదయం లేవగానే సూర్యుడికి ఒక నమస్కారం చేయండి. సూర్య నమస్కారాలు వచ్చిన వాళ్ళు ఎవరైనా ఉంటే ప్రతిరోజు ఉదయం సూర్య నమస్కారాలు ఈ నవంబర్ నెల మొత్తం చేయవలసి ఉంటుంది. కారణం ఏంటంటే 6వ స్థానంలో ఈ రవిగ్రహ సంచారం వలన మీకు చెవి, ముక్కు, గొంతు సమస్యలు, శిరోబాధలు వచ్చే అవకాశం ఉంది. నడుం నొప్పి, మెడనొప్పి ఇటువంటి కీళ్లకు సంబంధించిన సమస్యలు కూడా వచ్చేటువంటి పరిస్థితులు ఉన్నాయి. కనుక ఆరోగ్యం భాస్కరాది చేతన్నారు. కనుక ఆరోగ్యాన్ని ఇచ్చేటువంటి దేవాది దేవుడు, ప్రత్యక్ష దేవుడైనటువంటి సూర్యనారాయణ స్వామికి ఒక్క నమస్కారం చేసిన మాత్రంతోనే మీ అనారోగ్య సమస్యలన్నీ కూడా పటాపంచలవుతాయి. అంతేకాకుండా వచ్చినటువంటి వాళ్ళు సూర్య నమస్కారాలు చేయండి, ఆదిత్య హృదయం పారాయణ చేయండి. రాని వాళ్ళు కనీసం నమస్కారం చేయండి. ఈ విషయం గురించి ఇంత ఎందుకు చెప్తున్నామంటే, నమస్కార ప్రియో భాస్కరః అన్నారు. అంటే సూర్యుడికి ఒక్క నమస్కారం చేస్తే చాలు ఎంతో సంతోషించేటువంటి పరిస్థితి ఆ దేవాది దేవుడికి ఉంది గనక ఆయన నమస్కారంతో సంతోషించి మంచి ఆరోగ్యాన్ని, అఖండమైన ఐశ్వర్యాన్ని ఇస్తాడు. ఇది ఎందుకు చెప్తున్నామంటే, ఏమండి సూర్యుడు ఆరోగ్యాన్ని ఇస్తాడనే సంగతి మాకు తెలుసు, ఐశ్వర్యాన్ని ఇస్తాడని మీరు ఎలా చెప్తున్నారని కనుక అడిగేటట్లయితే అటువంటి వాళ్ళ కోసం మీకు ఒక ఉదాహరణ చెప్తాను. రోజుకి 100 బారువుల బంగారాన్ని ఇచ్చేటువంటి శమంతకమణిని ప్రసాదించినటువంటి సూర్యనారాయణ స్వామి అఖండమైన ఐశ్వర్యాన్ని ప్రసాదించగలిగిన దేవుడు అంటంలో ఏమాత్రం సందేహం లేదు. కనుక సూర్య నమస్కారాలు చేసి మంచి ఆరోగ్యాన్ని, అఖండమైన ఐశ్వర్యాన్ని ఈ మిధున రాశి వాళ్ళు పొందాలని ఆకాంక్షిస్తున్నాం. అలాగే విద్యార్థులకి మంచి యోగదాయకమైన కాలం, ఉద్యోగస్తులకి కూడా అవసరమైనటువంటి దానికన్నా కూడా ఎక్కువ పేరు ప్రతిష్టలు, ఎక్కువ జీతంలో హైక్ వచ్చేటువంటి పరిస్థితి ఈ నవంబర్లో గోచరిస్తోంది. గృహ మార్పు, స్థల మార్పు జరుగుతాయి. కొత్తగా నూతనంగా గృహాలు, వాహనాలు కొనుగోలు చేస్తారు. అలాగే మాకు కావలసిన చోట్లకి డిప్యుటేషన్ మీద కూడా ట్రాన్స్ఫర్ చేయించుకోగలిగినటువంటి, ప్రమోషన్తో కూడిన ట్రాన్స్ఫర్లు వచ్చేటువంటి పరిస్థితి ఈ నవంబర్ నెలలో గోచరిస్తోంది. ఈ సాఫ్ట్వేర్ రంగంలో ఉన్నటువంటి వాళ్ళకి విదేశీ యానం అనుకూలిస్తుంది. Visa, green card, passport వంటి వాటి కోసం ప్రయత్నం చేసేటువంటి వాళ్ళకి మంచి అనుకూలమైన కాలంగా ఈ నవంబర్ నెల స్పష్టంగా గోచరిస్తోంది. రుణాలు తీరుస్తారు. అనుకోని అకస్మాత్ ధనప్రాప్తి కూడా ఈ నవంబర్ నెలలో ఈ మిధున రాశి వాళ్ళకి కలుగుతుంది. సంతానం లేని వాళ్ళకి సంతానం కలుగుతుంది. అవివాహితులకి 100కి 100% ఈ నవంబర్ నెల వివాహ యోగ్యమైన కాలంగా సూటిగా స్పష్టంగా చెప్పడం జరుగుతోంది. అనుకున్న దానికంటే మంచి సంబంధాలు రావటం కూడా అవివాహితులకి శుభవార్తగా గోచరిస్తోంది. ఇక వ్యాపారస్తులకి వ్యాపారాభివృద్ధి కలుగుతుంది. ఇలా అన్ని రకాల బాగున్నప్పటికీ కూడా నేను చెప్పిన ఈ అనారోగ్య సూచనల నుంచి తప్పించుకోవడానికి, కొద్దిపాటి ఇబ్బందులు, దెబ్బలు, గాయాలు తగలకుండా ఉండడానికి నేను చెప్పిన ఈ కాలసర్పదోష రెమెడీస్ని కానీ, ఈ చిన్న రెమెడీస్ని కానీ పాటించి ఈ మిధున రాశి వాళ్ళు చక్కగా మంచి ఆయురారోగ్య ఐశ్వర్యాలతో, అష్టైశ్వర్యాలతో, భోగభాగ్యాలతో, చక్కగా అఖండమైన విజయాలతో ఈ నవంబర్ నెల మీకు గడవాలని, గడుపుతారని ఆ పరమేశ్వరుణ్ణి ప్రార్థిస్తున్నాను. స్వస్తి.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.